హాయ్ ఫ్రెండ్స్, SSJ వాల్గో videos. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం చేపల గురించి అయితే చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఈ అబ్బాయి అయితే ఫ్రెండ్స్ కింద నూతిలోకి అయితే చేపలు దిగడానికి అయితే పట్టాడు ఫ్రెండ్స్. పాపం చాలా అయితే చాలా కష్టపడ్డాడు ఫ్రెండ్స్. కష్టపడి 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 అలా చూడండి ఫ్రెండ్స్, మొత్తం మీద తెగ అయితే నిలుగుతున్నాడు ఫ్రెండ్స్. చాలా కష్టపడ్డాడు పాపం ఈ బాబు. మొత్తం మీద అయితే బకెట్ లేపాడు. లేపడానికి చేప అయితే దొరికింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అలా చూడండి. గొరస అయితే పెట్టాడు. కుర్రోడు అయితే చాలా ఉత్సాహంగా ఆనందంగా అయితే పైకి ఎక్కేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఆ నవ్వు చూడండి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎలాగైతే కష్టపడి పైకి ఎక్కాడు ఫ్రెండ్స్. బకెట్లోకి అయితే పాపం వంగున చేప అయితే చూసుకుంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చాలా కష్టపడ్డాడు పాపం ఈ అబ్బాయి అయితే పాపం. చేప చూడండి ఫ్రెండ్స్. రే కుడద్దరా బాబు, నీ మొహం మండ రే, కుడతాదిరా, అదేంట్రా నాయనా. వీడికి అసలు భయం లేదు చూడండి ఫ్రెండ్స్, అసలు భయం అంటూ లేదు ఈ కుర్రోడికి. కుడతాదిరా బాబు రే, అందులో పాడేసాడు నీ, ఎంత కష్టపడి పాడేస్తాగా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్.